కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు 1843 మార్చి 24న నరసింగారావు పంతులు రామాంబ దంపతులకు వినుకొండలో జన్మించారు. 1856 కంపెనీ సర్కారు సర్వే పార్టీలో ఉద్యోగానికి దరఖాస్తు చేయగా సేలంలోని సర్వే పార్టీలో ఉద్యోగం వచ్చింది. వీరు కోయంబత్తూరు దగ్గరలోని పాల్గూటు వెళ్లి అక్కడ తెలుగు పాఠశాల పెట్టారు. వీరు కోయంబత్తూరులో నారాయణ అయ్యర్ వారి వద్ద సంగీతం నేర్చుకున్నారు. వీరు 1870 సంవత్సరంలో హిందూ శ్రేయోభివర్ధిని సమాజంను స్థాపించి దానిలో విద్యార్థులను, ఉపాధ్యాయులను, ఉద్యోగస్తులను సమావేశపరిచి ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయంపై ఉపన్యాసము చేసేవారు. 1871లో ఆంధ్ర భాష సంజీవిని అనే పత్రికను స్థాపించి 20 సంవత్సరాలు నడిపారు. చెన్నైలో ఆంధ్రులచే నడుపడిన పత్రికలో ఇదే మొదటి పత్రిక. ఆ తర్వాత హాస్యవర్ధిని అనే పత్రికను నడిపారు. హిందూ శ్రేయోభివర్ధిని సభను స్థాపించి ఆంధ్ర భాషలో వక్తృత్వం, ఉపన్యాస పద్ధతి నెలకొల్పి వాటి ద్వారా ఆర్యమత ప్రచారం చేశారు. 1874 అక్టోబర్లో స్థాపించిన కందుకూరి వీరేశలింగం వివేకవర్ధిని పత్రిక ఆంధ్ర భాష సంజీవనికి పోటీ పత్రికగా నుండేది. 1876లో కందుకూరి వీరేశలింగం హాస్య సంజీవని ప్రచురణ ప్రారంభించారు. ఆ విధంగా కొక్కొండ కందుకూరిల మధ్య వ్యంగ్య వాదోపవాదాలు కొనసాగుతూ ఉండేవి. వీరు శ్రవ్య కావ్యాలను, 5 రూపకాలను, అజామిళోపాఖ్యానం అనే యక్షగానమును రచించారు. సంస్కృత నాటకాలను అనువదించడంలో పద్యానికి పద్యం, గద్యానికి గద్యం వరుసగా వ్రాసే పద్ధతిని ఈయనే నేర్పరిచారు. ఈ పద్ధతి నేటికి అవలంబించబడుతోంది. విగ్రహ తంత్రము వీరి ప్రసిద్ధ రచన. కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు 1915 డిసెంబర్ 14న శివైక్యం చెందినారు. ఈ సందర్భంగా వారికి అక్షర నివాళులు సమర్పిస్తోంది మీ YK TV entertainments.